ఉభయ రామేశ్వర క్షేత్ర వ్యవస్థాపక ధర్మకర్తలైనటువంటి వ్యక్తులు ఈ హరి అని ఇంటి పేరు కలిగినటువంటి వారు చారిత్రకమైన కార్యక్రమాలు ఎన్నో చేశారు. కీర్తిశేషులైనటువంటి హరిరామయ్య వెంకట సుబ్బమ్మ దంపతులచే శివాలయంలో పార్వతీదేవి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ నిర్వహింపబడింది. కీర్తిశేషులైన సుబ్బయ్య శాస్త్రి వెంకటలక్ష్మమ్మ దంపతులు, ఇంకా హరి సత్యం కామేశ్వరమ్మ దంపతుల చేత శివాలయంలో గణపతి విగ్రహ ప్రతిష్ఠ, వేణుగోపాల స్వామి దేవాలయ జీర్ణోద్ధరణ వాళ్ళు చేశారు. కీర్తిశేషులు హరి దుర్గా ప్రసాదరావు, రాజరాజేశ్వరి, కీర్తిశేషులు హరిశంకర్రావు అన్నపూర్ణ దంపతులచే స్వామివార్ల యొక్క దివ్యమైనటువంటి వార్షిక బ్రహ్మోత్సవాలు దాతల యొక్క దివ్య సహకారంతో. ఇంకొక గొప్ప విశేషం, ఆలయంలో గ్రామస్తులు, పెద్దలు, కొందరు దాతలు సహకరించగా అద్భుతమైనటువంటి ఒక మహామండపం ఈ ఆలయంలో నిర్మింపబడింది. రెండు వేల నాలుగు నుండి హరిదుర్గా నాగేశ్వరరావు ఆది లక్ష్మీ దంపతులచే శివాలయంలో స్వామివారి వార్షికమైనటువంటివి, వేణుగోపాల స్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేతంగా నిరంతరం సాగుతూ ఉన్నాయి. అలాంటి పుణ్యక్షేత్రంలో మనమున్నాం. అందులో ఇది కార్తీక మాసం. కార్తీక మాసం అంటే కృత్తికా నక్షత్ర పౌర్ణమితో కూడినటువంటిది, అగ్నికి సంబంధించినటువంటి మాసం. ఈ మాసంలో అనేకమైనటువంటి పండుగలు వస్తాయి. ఒకటా కార్తీక మాసం రెండవ రోజే భగినీ హస్త భోజనం అంటారు. అసలు ఈ మాసంలో అన్ని పుణ్యమైనటువంటి రోజులే. మొదటి రోజు బలిపాడ్యమై అయితే రెండవ రోజున ఈ భగినీ హస్త భోజనం ఈ మాసంలో తప్పనిసరిగానైనా చెయ్యాలి. ఆ రోజున చెయ్యకపోతే అంటే సోదరుడు సోదరి ఇంటికి వెళ్ళాలి. అన్నాదమ్ముల యొక్క అనుబంధానికి చిహ్నంగా, ప్రతీకగా నిలిచి ఉంటుంది. దేనికని సోదరి సోదరుల యొక్క బంధం? ఒకానొక సమయమున యమధర్మరాజు తన చెల్లెలైనటువంటి యమున అని పేరు కలిగినటువంటి ఆమె ఇంటికి వెళ్ళాడు. అన్నయ్య వచ్చాడు కదా అనేటువంటి ఆనందంతో చక్కగా భోజనం పెట్టింది. సంతోషించాడు. చెల్లెలకి పసుపు కుంకుమలు ఇవ్వాలి, చెల్లెలని పిలవాలి, పెళ్ళైపోయింది కదా అని వదిలిపెట్టకూడదు. తండ్రి తర్వాత తండ్రి అంత వాడు అన్నయ్య. అలాగే పుట్టింటికి రావాలి. మంత్రాలలో కూడా నామామా అని అనరు. నీకు ఇచ్చేస్తున్నానయ్యా, ఇక మాకు సంబంధం లేదని తండ్రి అనడు. మా అమ్మాయి నీవు మా ఇంటికి రావాలి, గౌరవాన్ని పొందాలి. పుట్టింటి ద్వారి ద్వారా పసుపు కుంకుమలు గనక స్వీకరిస్తే అది ఎంతైనా సరే, బంగారాల వెండి అని అక్కర్లా, ఏం అక్కర్లా, కాస్త పసుపు కుంకుమ రెండు పొట్లాల్లో పెట్టి ఒక రేవుగుడ్డ పెట్టినా చాలు.
ఆమె ఆనందిస్తుంది నా పుట్టింటి వారు అని. ఆ పుట్టింటి వారు ఇచ్చినటువంటి దాంట్లో గనక ఆనందించినటువంటి ఏ స్త్రీ అయితే ఉన్నదో ఆ యమున ఆనందించి అన్నయ్య మా ఇంటికి వచ్చాడని ఏం కావాలో కోరుకో అంటే మామూలుగా ఎవరైనా చీరలు సారెలు ఆభరణాలు కోరుకుంటారు. ఆ యమధర్మరాజు యొక్క చెల్లెలు ఏమి కోరుకున్నది అంటే, అన్నయ్య మా ఇంటికి వచ్చావు, ఎంతో ప్రేమగా చెల్లెలని ఆదరించావు, నువ్వు చాలా మంచివాడివి, కాబట్టి ఈ ఎవరైతే కార్తీక మాసంలో తన సోదరుడికి అలాగే సోదరుడు తన సోదరింటికి వెళ్ళి వాళ్ళ చేతి మీదుగా ఎవరైతే భోజనం చేస్తారో వారికి నరకయాతనలు చేయకుండా పుణ్యం కలిగించు స్వామి, పాపాలన్నీ తుడిచేయి అన్నయ్య అని నీ చేతిలో పనే కదా, నీ అధికారమే కదా అని యమున మనందరి కోసం వేడుకున్నది. అంతటి గొప్పది యమున అంటే. అందుకని ఆ రోజు నుంచి కార్తీక మాసంలో అమోఘ శక్తివంతమై పరమ పావనమైనటువంటిది, శుభ్రమైనటువంటిది, శక్తివంతమైనటువంటిది, ప్రేమ కలిగినటువంటిది అన్నా చెల్లెళ్ల యొక్క అనుబంధం. ఈ అనుబంధం చిహ్నంగా శాశ్వతంగా ఉండాలి అనేటువంటి భావనతో కార్తీక మాసంలో రెండవ రోజు సకల పుణ్యప్రదమైనటువంటి విధంగా భావింపబడి చక్కగా అన్నాదమ్ముల యొక్క అన్నా చెల్లెళ్ల యొక్క అనుబంధానికి ప్రతీకగా నిలబడి ఉంటుంది. ఇక మనోహరమైనటువంటి మరొక విశేషం ఏమిటి అంటే, మనకిక్కడ కార్తీక మాసంలో నాగుల చవితి, ఇది చాలా గొప్పది. ఈ నాగుల చవితి నాడు ఉపవాసం ఉండటం, అలా పుట్టలో పాలు పోయడం, ఇవన్నీ చేస్తారు కార్తీక మాసంలో. కార్తీక మాసంలో శుక్లపక్షంలో కొన్నున్నాయి, అలాగే కృష్ణపక్షములోనూ కొన్నున్నాయి. అనేకమైనటువంటి పండుగలు మనకు గోచరమవుతూ ఉంటాయి. ఇక పరమ పావనమైనటువంటి పండుగలలో వీటిలో ప్రధానమైనటువంటిది పౌర్ణమి. ఎన్ని పాపాలైన చేసినటువంటి వాడైనా ఈ పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో ఒక్కసారి వెలిగిస్తే సంవత్సరం మొత్తం దీపారాధన చేసినంత పుణ్యం కలుగుతుంది. దీపారాధన చేసిన, దీపారాధన చూసిన, దానిలో నెయ్యి వేసిన, కురిడి కడుతూ ఉన్నటువంటి దీపాన్ని వెలిగించిన పాపాలన్నీ పోతాయి. అందుచేతనే భారతీయ సంప్రదాయంలో కార్తీక మాసంలో దీపానికి అంత ప్రత్యేకత ఉన్నది. ఉసిరికాయ తీసుకొని ఉసిరికాయలో ఆవు నెయ్యి పోసి దానిలో ఒత్తు పెట్టి ఉసిరికాయతో సహా దానం చేయటం, అలాగే బంగారపు ప్రమిదను చేసి దానిలో బంగారపు ఒత్తిని వేసి దానిని వెలిగించి అలాగే దీపదానం చేయటం. దానం ధర్మం ఈ మాసంలో చాలా గొప్పవి. ఎవరైతే దాన ధర్మాలు చెయ్యరో వారికి వచ్చే జన్మలో ఏమీ పుట్టవు, దరిద్రులై పుడతారు. ఈ పుణ్యమైనటువంటి విశేషంలో ఈ పౌర్ణమి నాడు కార్తీక మాహాత్మ్యాన్ని ఒక కథని మీకు తెలియజేస్తాను. రోజు నక్తాలు పగలు భోజనం చేసి రాత్రికి ఉపవాసం ఉండడం, లేదా రాత్రి తిని పగలు ఉపవాసం ఉండడం, ఎలా వీలుంటే అలా చేయడం, సోమవారం నాడు ఉపవాసం ఉండడం, కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలని దూరం చేయడం, గృహం గాని గృహంలో ఉన్నటువంటి గృహిణి గాని ఆ పరిసర ప్రాంతాలన్నీ పవిత్ర భావంతో ప్రకాశించడం, శివనామాన్ని పలకడం, నారాయణ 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 అనడం ఈ కార్తీక మాసంలో ప్రధానమైనటువంటివి. కార్తీక మాసమంతా పుణ్య సంపదకు పోగు చేసుకునేటువంటి భగవంతుడిచ్చినటువంటి గొప్ప అవకాశం మనకు. అలాంటి పుణ్యమైనటువంటి కార్తీక మాసంలో యథాశక్తిగా దానం ఇవ్వాలి, దానాలు చెయ్యాలి. ఎవరికైనా బ్రాహ్మణుడికి చక్కగా బియ్యం, పప్పులు ఇలాంటివి మనకు ఇచ్చేటువంటి ఆచారం యుగయుగాల నుంచి ఉన్నది. అలాగే పితృదేవతలు తరింపజేసేటువంటి పుణ్యమైనటువంటి మాసం కూడా ఇదే. నదీ స్నానములు చెయ్యాలి, తెల్లవారుజాముననే స్నానం చెయ్యాలి. తెల్లవారిన తర్వాత కాదు, ఎప్పుడో పన్నెండు గంటలకి తెల్లవారుజాముననే లేవాలి. చక్కగా నదీ తీరాలలో కానీ విశేషమైనటువంటి దాంట్లో అరటి దొప్పలలో దీపారాధన చేసి చక్కగా నీళ్లలో వదలాలి. జలమే ఈ లోకమునన్నిటికీ కారణభూతమైనది. నీరు దేనికని, నీరుటిని దేనికని ఆరాధిస్తారు అంటే తెలియనటువంటి పిచ్చివాళ్ళు నీళ్లకు దండం పెడతారు, వాళ్ళకు దండం పెడతారు అంటారు. అది అవివేకంతో కూర్చినటువంటి మాటలు, వాళ్ళకు తెలియదు, పురాణాలు చదవనటువంటి వాళ్ళు. ఈ లోకంలో జలం చాలా ముఖ్యమైనటువంటిది. నీరు లేకపోతే మానవ జాతి లేదు అన్నది వేదం. నీరు ఎక్కడ ఉంటే అక్కడ ఉన్నామన్నారు సుమతీ శతకకర్త కూడా. మనం ఎక్కడ నివసించాలి అంటే అప్పిచ్చువాడు, ఏదైనా కాస్త మనకు అవసరం వస్తే ఏదైనా కాస్త సహాయం చేసేటువంటి వాడు ఎక్కడ ఉంటాడో వాడి దగ్గర ఉండమన్నాడు. వైద్యుడు మనకు ఏదైనా నాకేం రోగం రాదు, నాకేం అబ్బో అని అహంకారాన్ని వీడి కాస్త వైద్యుడు ఎక్కడ దగ్గర మన పిలవగానే పలికేటువంటి వైద్యుడు ఎక్కడ ఉంటాడో అక్కడ ఉండమన్నాడు.